Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. ఆమేన్. నలుదిక్కుల మనము వ్యాపించేలాగున, నలుదిక్కుల మన సరిహద్దులు విశాలపరచబడేలాగున దేవుడు మన జీవితంలో జరిగించబోతున్నాడు. మనము నివసిస్తున్నటువంటి ఆ నివాసము యొక్క సరిహద్దులు విశాలపరచబడేలాగున, మనము చేస్తున్నటువంటి ఆ వ్యాపారం యొక్క సరిహద్దులు విశాలపరచబడేలాగున, మన యొక్క ఉద్యోగం యొక్క సరిహద్దులు విశాలపరచబడేలాగున, మనము కలిగి ఉన్నటువంటి భూమి యొక్క సరిహద్దులు విశాలపరచబడేలాగున, మన ఆత్మీయ జీవితము విశాలపరచబడేలాగున చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యాకోబు గారు తండ్రి దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకున్న తర్వాత తన అన్న ఎక్కడ తనని చంపేస్తాడనే భయంతో తన తండ్రి ఇంటిని వదిలి తన మామ అయినటువంటి లాబాను ఇంటికి వెళ్ళాలని వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పటి వరకు తన అన్నైనటువంటి ఏశావైన ఇంటిని వదిలి అడవికి వెళ్ళి వేటాడటానికి అనేకసార్లు ఇంటిని వదిలి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ యాకోబు మాత్రం ఎప్పుడు కూడా ఇంటిని వదిలి వెళ్ళింది లేదు. ఎక్కువగా ఇంటిలోనే నివసించేవాడు. ఇంకా ఎక్కువగా తల్లితోనే ఎక్కువ సమయం గడిపేవాడు, ఎక్కువ సమయం తల్లితో ఉండేవాడు, తల్లిదండ్రులతో. ఇప్పుడు అనుకోని విధంగా ఇంటిని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి. తనకిష్టమైన ఆ ఇంటిని, తనకిష్టమైన తన తల్లిని, తన తండ్రిని, తన కుటుంబాన్ని వదిలి ఒంటరిగా ఒక తెలియని ఒక బంధువుల ఇంటికి, తన మామ అయినటువంటి లాబాను ఇంటికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఒంటరిగా బయలుదేరాడు. ఎలా వెళ్ళాలో, ఆ గమ్యాన్ని చేరగలుగుతానో లేదో, అసలు ఒకవేళ అక్కడికి వెళ్ళినా వాళ్ళు నన్ను చక్కగా చూస్తారా లేదో, అక్కడికి వెళ్ళి నేను ఏం పని చేయాలి, ఎలా బ్రతకాలి, అంతా కూడా భవిష్యత్ అంతా కూడా అగమ్య గోచరంగా ఉంది. నడుస్తూ ఉన్నటువంటి క్రమంలో సాయంత్రం అయింది. ఆ ప్రయాణం మొదలుపెట్టినాక సాయంత్రం అయింది. ఒక ప్రదేశం దగ్గర ఆగాడు చీకటి పడేసరికి. ఆ ప్రదేశం దగ్గర ఆగినప్పుడు ఇక ఇక్కడ ఉండి మరుసటి ఉదయము తెల్లవారుగానే బయలుదేరదాం అనుకొని ఆ రాత్రి అక్కడ ఉండటానికి సిద్ధపడ్డాడు. ఒక చిన్న రాయిని తలగడిగా పెట్టుకొని పడుకున్నాడు. అప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నీ ఇప్పుడు నువ్వున్న ప్రదేశము నీకు ఇస్తాను, నేను నీ సంతానానికి ఇస్తాను. ఇప్పుడు నువ్వు నువ్వు ఈ పడుకున్నటువంటి ఈ ప్రదేశమును, నువ్వు పడుకున్నటువంటి ఈ దేశమును నీకు ఇస్తాను, నీ సంతానమునకు ఇస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీవు తీర్పు నువ్వు తూర్పు తట్టు, ఉత్తరము తట్టు, దక్షిణపు తట్టు నీవు నలుదిక్కులా వ్యాపించేలాగా నేను చేస్తానని దేవుడు యాకోబు గారితో మాట్లాడుతూ ఆయన్ని ఆ విధంగా ఆయనకి వాగ్దానం చేసి దాన్ని తర్వాత జరిగించాడు. ఒకవేళ మన జీవితంలో కూడా మనం కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే, అంటే ఒంటరి అయిపోయాం, మనకంటూ ఎవరు లేరు, మనకంటూ ఆదరించేవారు, మనకంటూ సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. యాకోబు గారి పరిస్థితి కూడా అదే, ఒక్కడిగా బయలుదేరాడు. ఆదరించేవారు, సహాయం చేసేవారు, తనతో పాటు నడిచేవారు ఎవరు లేరు. ఒక్కడే ప్రయాణం చేశాడు. ఆ ఒక్కడిగా ఉన్న ఆ వ్యక్తితోనే, భవిష్యత్ అంతా అగమ్య గోచరంగా కనపడుతున్న ఆ వ్యక్తితోనే దేవుడు మాట్లాడి నేను నీ సరిహద్దులను విశాలపరుస్తానన్నాడు. మనము ఈరోజు ఒంటరిగా ఉన్నామేమో, మనము ఈరోజు నాకంటూ తోడు ఎవరు లేరు, నాకంటూ సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, నాకంటూ నాతో నడిచేవారు ఎవరు లేరు అని ఒంటరిగా ఉన్నామని బాధపడుతూ ఉన్నామేమో. ఇదిగో యాకోబు గారితో ఎలాగైతే దేవుడు మాట్లాడాడో ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఆయన మనకి తోడుగా ఉండి మన సరిహద్దులను ఆయన విశాలపరుస్తానంటున్నాడు. మనము కలిగి ఉన్నదేదో దానిని విశాలపరుస్తానంటున్నాడు. మనము కలిగి ఉన్న ఇంటినైనా సరే, మనం కలిగి ఉన్న భూమినైనా సరే, మనం కలిగి ఉన్న ఉద్యోగమైనా సరే, మనం కలిగి ఉన్న వ్యాపారమైనా సరే, మన యొక్క పరిచర్య అయినా సరే, వీటన్నిటి యొక్క సరిహద్దులను ఆయన విశాలపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు మనకి. మనము ఆ వాగ్దానాన్ని మనము స్వీకరించాలంటే మొదట మనము నమ్మాలి. అట్లాగే ఆయన నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే తప్పే దేవుడు కాదు, మాట ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా మన జీవితంలో దాన్ని జరిగిస్తాడు. ఆయన మన ఉద్యోగము, మన వ్యాపారము, మన పరిచర్య, మన ఆత్మీయ జీవితము, మన భూమి, మన ఇల్లు, వీటన్నిటిలో వాటన్నిటి యొక్క సరిహద్దులను విశాల పరిచేలాగా మనందరి జీవితాలలో జరిగించునుగాక. ఆమేన్.